శ్రీ నగజా తనయం సహృదయం చింతయామి సదయం త్రిజగన్మోదయం శ్రీ నగజా తనయం. శ్రీరామ భక్తులారా, ఇది సీతా కళ్యాణ సత్కథ. నలభై రోజుల నుండి చెప్పిన కథ చెప్పిన చోట చెప్పకుండా చెప్పుకొస్తున్నాను. అందుచేత కించిత్తు గాత్ర సౌలభ్యానికి అభ్యంతరం ఏర్పడినట్లు తోస్తుంది. నాయన కాస్త పాలు మిరియాలు. చిత్తం సిద్ధం. భక్తులారా, సీతామహాదేవి స్వయంవరానికి ముల్లోకాల నుంచి ఇచ్చేసిన వీరాది వీరుల్లో అందరినీ ఆకర్షించిన ఒకే ఒక దివ్య సుందరమూర్తి, ఆహా, అతగాడు ఎవరయ్యా అంటే రఘురాముడు, రమణీయ వినీల ఘనశ్యాముడు. రఘురాముడు రమణీయ వినీల ఘనశ్యాముడు. వాడు నెలరేడు సరిజోడు మనగాడు, వాని కనులు మగమేల నేలురా, వాని నగవు రతనాల జాలురా, వాని చూచి మగవారలైన మైమరిచి మొరుల్కొనేడు మరో మరుడు మనోహరుడు రఘురాముడు రమణీయ వినీల ఘనశ్యాముడు రఘురాముడు. ఆ ప్రకారంగా విజయ విజయం చేస్తున్న శ్రీరా శ్రీరామచంద్రమూర్తిని అంతఃపుర గవాక్షంలోని సీతాదేవి ఓరకంట చూసి చూసినదై చెంతనున్న చెలియతో, ఎంత సొగసుగాడే మనసింతలో దోచినాడే, మోము కలువరేడే నా నోము ఫలము వీడే, శ్యామలాభిరాముని చూడగ నామది ఇవశమాయనేడే, ఎంత సొగసుగాడే నా మనసింతలోను దోచినాడే. ఇక్కడ సీతాదేవి ఇలా పరవశి ఉండగా అక్కడ స్వయంవర సభామండపంలో జనక మహాపతి సభాసతులను చూసి, అనయనిట్లు ఓ అనఘులారనా అనుగుపుత్రి సీత, ఇనయాధిక సద్గుణ వ్రాత ముఖ విచిత శకిత జలజాత, ముక్కంటి వింటి నెక్కడ జాలిన ఎక్కడి జోదును నేడు మక్కువ మేరగ వరించి మల్లెల మాల వేచి పెండ్లాడుడు అని ఈ ప్రకారంగా జనక మహారాజు ప్రకటించగానే సభలోని వారందరూ ఎక్కడి వారక్కడ చల్లబడిపోయారట. మహావీరుడైన రావణాసురుడు కూడా, ఆహా, ఇది నా ఆరాధ్య దైవముకు పరమేశ్వరుని శాపము, దీనిని సృజించుటయే మహాపాపం అని అనుకుని వాడై వెనుదిరిగిపోయాడట. తదనంతరమున ఇన్నకుల తిలకుడు నిలకడగల క్రుక్కూరు మెలుపువలే నిలిచి తన గురువకు విశ్వామిత్రుని ఆశీర్వాదం తలదాల్చి సదమల మదగజ గమనముతోడ స్వయం వరవేదిక చెంత మదన విరోధి శరాసనమును తన కరంబును బూనిన ఎంత పెళ్ళుమనే ఇల్లు గంటలు గల్లుమనే గుబిల్మనే గుండె నొప్పులకు జుల్లుమనే జానకి దేహంబున్ నిమిషంబునందై నయము జయము భయము విస్మయము గదరా. శ్రీమద్ రమణారమణ గోవిందో హరి. భక్తులారా, చాలా నిద్రావస్థలో ఉన్నట్లుగా ఉంది. మరొక్కసారి జై శ్రీమద్ రమణారమణ గోవిందో హరి. భక్తులారా, ఈ విధంగా శ్రీరామచంద్రమూర్తి శివధనుర్భంగం గావించినాడు. అంతటా భూతలనాథుడు రాముడు ప్రీతుండై పెండ్లియాడే పృథుగుణమణి సంఘాతన్ భాగ్యోపేతన్ సీతన్ భూతలనాథుడు రాముండు ప్రీతుండై పెండ్లియాడే శ్రీమద్ రమారమణ గోవిందో హరి. శ్రీమద్ రమారమణ గోవిందో హరి.